Hello, welcome to one more full vlog of Atlataddi. Last వ్లాగ్లో నేను మా చెల్లికి అట్లతద్ది వాయినాలు తీర్చారు అని చెప్పాను కదండి. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలాగే ఆ వీడియోలో ఈవినింగ్ చెరువు దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి, సో నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను అని చెప్పాను కదా. సో ఇదైతే చెరువు దగ్గర పూజ వీడియో అనమాట. వన్ డే ఆఫ్ అట్లతద్దిని నేను 2 వీడియోస్గా అప్లోడ్ చేస్తున్నాను, because ఈ అట్లతద్ది ప్రాసెస్ చాలా లెందీగా ఉందన్నమాట. సో అందుకని 2 వీడియోస్ చేయాల్సి వచ్చింది. ఆ వీడియోలో మార్నింగ్ పూజ మార్నింగ్ అంతా అప్లోడ్ చేశాను. ఇంక ఇదంతా ఈవినింగ్ పూజ, ఈవినింగ్ ప్రాసెస్ అంతా అప్లోడ్ చేయబోతున్నాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈవినింగ్ చెరువు దగ్గర పూజ ఉంటుంది, దానికోసమని అరేంజ్మెంట్స్ అన్నీ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఇంకా 11 మంది ముత్తైదులు మన ఇంటికి వస్తే ఈవినింగ్ చెరువు దగ్గర పూజకి వెళ్ళాలి అని చెప్పేసి. సో అందరూ ఈవినింగ్ 3:30 4 కల్లా మా ఇంటి దగ్గరికి వచ్చేసారు. ఇంకా అందరూ చెరువు దగ్గరికి అయితే వచ్చారు. ఈ 11 మంది కూడా ఈ చెరువు దగ్గరే స్నానం చేసి ఇక్కడే చెరువు దగ్గర పూజ చేస్తారనమాట. సో ఈ స్నానం చేసేటప్పుడు లాస్ట్ వీడియోలో మా అమ్మమ్మ ఇంత ఇంత పసుపు ముద్దలు చేసింది కదా, ఆ పసుపు ముద్దల్ని షేర్ చేసుకుంటారనమాట. 11 మందికి 11 పసుపు ముద్దలు చేసి పెట్టింది కదా, ఇక్కడైతే 11 మంది పసుపు ముద్దలు తీసుకుంటారు. కొంచెం వాళ్ళ ఫేస్కి రాసుకుని కొంచెం పెళ్లి కూతురు ఫేస్కి రాసి చెంబుతో 3 చెంబుల నీళ్లు తన నెత్తి మీద నుండి పోస్తారనమాట. ఇక్కడ మా చెల్లికి పోసారు కదా, అలా 11 మంది చేశారు. నేను అందరివి అప్లోడ్ చేయట్లేదు, ఇంకా లెంత్ అయిపోతుందని చెప్పి. ఇంకా అందరూ కలిపి ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత చెరువు దగ్గర నుంచి మట్టి తీస్తారనమాట. 3 ముద్దలు మట్టి తీసుకొచ్చి చెరువు గట్టు మీద పెట్టి పూజ చేస్తారనమాట. ఈ 3 ముద్దల మట్టి ఏంటంటే ఒకటి గౌరీదేవి, ఒకటి వినాయకుడు, అలాగే ఒకటి లక్ష్మీదేవి అనమాట. లక్ష్మీదేవికి సంబంధించిన మట్టి ముద్ద తీసేటప్పుడు మా చెల్లికి ఒక 1 రూపీ కాయిన్ దొరికిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది, మంచిదంట అలా దొరికితే. ఆ దొరికిన కాయిన్ కూడా ఇక్కడే పూజలో పెట్టి పూజ చేశారనమాట. తర్వాత ఆ కాయిన్ తీసుకెళ్ళి మనం ఇంట్లో ఎక్కడైతే డబ్బులు స్టోర్ చేసుకుంటామో బీరువాలో అలాంటి వాటిలో దాచుకోమని చెప్పారనమాట. ఆ తర్వాత అయితే పూజ చేస్తున్నారనమాట. మనం నార్మల్గా గౌరీదేవికి పూజ ఎలా చేసుకుంటామో ఇంటి దగ్గర సేమ్ ఇక్కడ కూడా అలాగే చేస్తారనమాట. ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి వస్త్రం కూడా సమర్పించి మనం ఇంటి దగ్గర అట్లు కుడుములు రెడీ చేసి పెట్టాం కదా, అవి నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఇక్కడ పూజ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు మా పిన్ను ఉంది కదా, భజన బృందం మెంబరు, ఆవిడైతే సాంగ్స్ పాడుతూనే ఉందన్నమాట. కొన్ని సాంగ్స్ యాడ్ చేస్తున్నాను, వినండి.
నంది విమానము కైలాసమే నీకు నివాసము, ఓ తల్లిరో నంది విమానము, బంగారు నగలాయే భుజగములు, బంగారు నగలాయే భుజగములు, నీ మహిమ చూపించు సరిగమలు, శ్రీకరి శుభకరి శ్రీ గౌరీ శ్రీ కరుణాకరి
అమ్మాయితో పెట్టిద్దాం ఉండు.
జయ శ్రీ కరుణాకరి లోకేశ్వరి.
అక్కడికి వచ్చిన 11 మంది ముత్తైదులు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలా ఓల్డ్ ట్రెడిషన్ సాంగ్స్ అంటే వాళ్ళ టైంలో గౌరీదేవి సాంగ్స్ అయితే పాడారు. కానీ కొంచెం వాళ్ళు మర్చిపోయి పాడడం వల్ల అంతా క్లమ్జీ అయిపోయింది. సో అందుకని చెప్పేసి కొన్ని సాంగ్స్ నేను యాడ్ చేయలేదు, కానీ మంచి మంచి సాంగ్స్ అయితే చాలా పాడారు. ఇంకా అందరూ కలిసి నీలిమ చేత పూజ అయితే చాలా బాగా చేయించారు. అలాగే మనం కొన్ని దారాలు వేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా తీసుకొచ్చి గౌరీదేవికి ఇక్కడ సమర్పించేశారు. అలాగే నైవేద్యంగా అట్లు, కుడుములు, బెల్లం ముక్క అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ చెల్లి చేసిన పూజలో ఉన్న కుంకుమను తీసి వాళ్ళ నుదుటిన పెట్టుకున్నారు. అలాగే ఆ పూజ అక్షింతలు అందరం కూడా తలపై వేసుకున్నాం అనమాట. వాళ్ళనే కాదు, వెళ్ళిన మేము కూడా వేసుకున్నాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మంగళహారతి.
గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి. కొలిచే వారికి కొరతలు లేవు, కాపురమందున కలతలు రావు, చల్లని దీవెన నిమ్మ అమ్మా జయమంగళ గౌరీదేవి. దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి. గారాబముగా గంగవు నీవై బొజ్జ గణపతిని పెంచిన తల్లివి, ఇద్దరు తల్లుల ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానము నిమ్మ అమ్మా జయమంగళ గౌరీదేవి. దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి.
పొడుగులు బాక.
Hi singer.
ఈ సాంగ్ పాడింది అయితే మా చిన్న మమ్మీ అనమాట. మా చిన్న మమ్మీ పాడుతుంటే పక్కన కోరస్ ఇచ్చింది నేనే. నాకు అక్కడక్కడ వచ్చు, సో అందుకని అక్కడక్కడ శృతులు కలిపాను. సో ఈ సాంగ్ ఎలా ఉందనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం చేసిన పూజ ఏదైతే ఉందో అది మొత్తం తీసుకెళ్ళి చెరువులో కలిపేయాలన్నమాట. అలా వదిలేసి వెళ్ళకూడదు. పూజ చేసి అలా వదిలేసి వెళ్తే మళ్ళీ ఎవరైనా తొక్కేస్తారు కదా, సో అలా ఎప్పుడు వదలకూడదు. మనం చేసిన పూజ మొత్తాన్ని చెరువులో కలిపేయాలి. మొత్తం ఇంకా ఫస్ట్ ఎలా నీట్గా ఉందో లాస్ట్లో కూడా అలా నీట్గా చేసేసి వెళ్ళాలి. ఇదంతా కూడా అట్ల తద్ది రోజు ఉపవాసం ఎవరైతే ఉన్నారో 11 మంది ముత్తైదులు, ఆ 11 మంది మాత్రమే చేయాలి. మనం వెళ్తాం కానీ ఏం చేయకూడదు, జస్ట్ ప్రేక్షకులం మాత్రం. సో ఇలా సక్సెస్ఫుల్గా చెరువు దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నీలిమ కొన్ని వాటర్ తీసుకెళ్తుంది కదా, ఈవినింగ్ పంతులు గారు వస్తారు అట్ల తద్ది నోము గురించి చెప్పడానికి. అక్కడ కూడా కొంచెం పూజ ఉంటుంది. ఆ పూజలో యూజ్ చేయడం కోసం ఈ చెరువు దగ్గర వాటర్ తీసుకెళ్తున్నాము. అలాగే ఇంకా అక్కడ నుంచి ముత్తైదువులందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు, ఈవినింగ్ రెడీ అయ్యి రావాలి కాబట్టి. సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చెల్లి ఒకసారి ఇంటి దగ్గర ఫ్రెష్గా బాత్ చేసిందనమాట. ఏదో సాంప్రదాయం కోసం ఆ చెరువు దగ్గరికి వెళ్ళి చెరువులో మునుగుతాం కానీ అక్కడ వాటర్ అంత కంఫర్టబుల్గా ఉండవు కదా, అందుకని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత మా మమ్మీ మా చెల్లి ఇద్దరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ఫ్రెష్ అయ్యారు. ఇంకా చెల్లిని అయితే అలా సింపుల్గా రెడీ చేసేసాము. అదైతే చెల్లి పెళ్ళికి తీసుకున్న శారీ అనమాట. అట్ల తద్ది రోజు ప్రధానం పట్టు శారీ మాత్రమే కట్టుకోవాలి. సో అది చెల్లి ప్రధానం శారీ. ఇంకా మమ్మీ అయితే ఇంటి దగ్గర పూజ కంప్లీట్ చేసేసుకుంది. అప్పుడు టైం అలా 6 అలా అవుతుంది. సో ఇంటి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ గౌరీదేవి పూజ ఉంటుందన్నమాట. సో అట్ల తద్ది నోము, దానికోసం అని చెప్పేసి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. పంతులు గారు 7 o'clock అలా వస్తా అన్నారు. ఈలోపు అన్నీ రెడీ చేయమన్నారని చెప్పేసి సో అన్నీ రెడీ చేసి పెట్టేస్తున్నాము. ముందు వీడియోలో చెప్పాను కదండి, ఒక్కొక్క వాయనానికి 11 అట్లు చొప్పున 11 వాయనాలు, అలాగే గౌరీదేవికి 2 వాయనాలు, మొత్తం 13 వాయనాలు అట్లు కూడా తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారనమాట. పెట్టే ముందర చెప్పాను కదా, మంచి గుమ్మడి ఆకు మీద వాయనం పెట్టి ఇవ్వాలి అని చెప్పేసి లాస్ట్ వీడియోలో గుమ్మడాకులు కూడా కోసాము. సో ఆ గుమ్మడాకుల మీద ఈ వాయనాలు పెట్టేశారు. అలాగే తాంబూలాలు కూడా పెట్టారనమాట. తాంబూలంలో ఒక్కొక్క 1 రూపీ పెట్టారు. అలాగే ప్రతి తాంబూలానికి చిన్న బెల్లం ముక్క, కొంచెం ముద్దపప్పు, కొంచెం నెయ్యి, అలాగే పాల తాలికలు అన్నీ వేయాలంట. సో ఇక్కడైతే అన్నీ వేసి రెడీ చేస్తున్నారు. అలాగే ముందు వీడియోలో తోరాలు కూడా కట్టారు కదా, నీలిమ వాళ్ళు వచ్చి కట్టారు. ఈ తోరాల కోసం అని చెప్పేసి పత్రి కోయడానికి వెళ్ళారు. ఇవంతా లాస్ట్ వీడియోలో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి లాస్ట్ వీడియోని చూడండి. అలాగే 11 తోరాలు కట్టారు కదా, ఆ 11 తోరాలు కూడా ఈ వాయనం మీద పెట్టేయాలన్నమాట. ఈ తోరంతో కలిపి వాయనం ఇచ్చినప్పుడు ఆ తోరం వాళ్ళ చేతికి కట్టుకుని వాయనం అందుకుంటారనమాట. సో అందుకని చెప్పేసి ఆ తోరం కూడా దాని మీద పెట్టేశారు. అలాగే ఇక్కడ అట్ల తదియ ఉండ్రాళ్ళ తదియ కలిపి అట్ల తది రోజు చేసేస్తారనమాట. సో ఇదైతే ఉండ్రాళ్ళ వాయనాల కోసం రెడీ చేస్తున్నాము. ఇవి కుడుములు ఆల్రెడీ కుక్ చేసినప్పుడు చూపించాను కదా, ఇవి కుడుములు వాయనాల కోసం అని చెప్పేసి సేమ్ తాంబూలం సేమ్గా ఉంటుంది, అంతా సేమ్గా ఉంటుంది. కాకపోతే వాయనాలు కుడుములు వాయనాలు ఉంటాయి. 4 కుడుములు పెడతారు, పైన ఒక జ్యోతి పెడతారంట. సో ఇలా కుడుములు ప్లేట్లు కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఇంకా పూజ కోసం కూడా పూజా సామాగ్రి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టాము. ఇది కంప్లీట్గా అట్ల తదియ రోజు ఈవినింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని అందరూ వెయిటింగ్ అనమాట పంతులు గారి కోసం. సో పంతులు గారు అయితే ఇంకొక ఇంటికి వెళ్ళారంట. సో వస్తున్నానమ్మా వెయిట్ చేయండి అని చెప్పారు కాల్ చేసి. సో అందుకని చెప్పేసి మేమైతే ఈ యాప్లో కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మరి యూట్యూబ్లో పెట్టాలి, మీ అందరికీ చూపించాలి కదా. సో వీడియోస్ అయితే తీస్తున్నాము. ఈలో పంతులు గారు అయితే వచ్చేసారు. పంతులు గారు వచ్చేప్పటికి 7:30 అయిపోయిందండి. సో అందుకని నైట్ వాయినాలు తీసుకునేప్పటికి 10:30 అయిపోయిందనమాట. సో అని కొంచెం ముందుగా వచ్చుంటే సరిపోయేది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. పంతులు గారిది లేట్ అయిపోయింది, కానీ పూజ అయితే చాలా బాగా జరిగింది.
దీపం దాస్యామి దేవి మహాగౌరి నమోస్తుతే. దీపం దర్శయామి. రెండు పూలు అక్కడ పెట్టు. నెయ్యి వేసావా? దేవత ఉండ్రాడ తద్ది అట్ల తద్ది గౌరీ దేవత పూజాం కరిష్యే. గం గణపతయే నమః. రెండు అక్షరాలు రెండింటి మీద వెయ్యి.
పవిత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయు. మీ యొక్క మామగారు కోడల్ని దీర్ఘ సుమంగళి భవ ఆశీర్వదించి కోడలికి పట్టు చీరలు, పట్టెగులు, పసుపు, కుంకుమ సర్వాభరణములను. తర్వాత నాంతా నాలుగు కాసు వేడి చేస్తుంది. రైట్, పట్టుకో ఒకసారి. నవ్వద్దు, అటు చూడు. అది అత్త వాడిద్దరు బాది. Right, okay.
ఇంకా పూజ ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నీలిమకి వాళ్ళ అత్తయ్య గారి చేత తెచ్చిన శారీ ఇంకా అవన్నీ పెట్టించారనమాట. ఆ తర్వాత అయితే ఇంకా అట్ల తదియ కథ స్టార్ట్ చేయబోతున్నారు. కథ చదివే ముందు ఎప్పుడైనా సరే అక్షింతలు పట్టుకుని కథ వినాలి కదా, సో అందుకని చెప్పేసి అందరికీ అక్షింతలు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే కథ స్టార్ట్ చేస్తున్నారు. అయితే అట్ల తదియకి చేసుకునే నోము రోజు వినే కథ కొంచెం బ్రీఫ్గా నేను చెప్పేస్తాను, ఎందుకంటే అది చాలా లెందీగా ఉందన్నమాట. నేను విన్నాను కదా, సో ఇది చాలా లెంత్, ఇంత మనం వీడియో అప్లోడ్ చేయలేము. సో నేనైతే ఇంకా బ్రీఫ్గా చెప్పేద్దామని చెప్పేసి ఇంకా వాయిస్ అంతా ఆఫ్ చేసేస్తున్నాను. ఈ స్టోరీ నేను విన్నదాన్ని బట్టి మీకైతే బ్రీఫ్గా చెప్పేస్తాను. అయితే పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజుగారి కూతురు, ఒక మంత్రి గారి కూతురు, ఒక సేనాపతి గారి కూతురు, అలాగే ఒక బ్రాహ్మణుడి కూతురు, వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళ నలుగురు కూడా చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అయితే అట్ల తదియ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ పెద్దవాళ్ళు అట్ల తది నోము నోచుకుంటే మంచిదమ్మా, మీకు మంచి హస్బెండ్స్ వస్తారు అని చెప్పేసి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తే, సో వీళ్ళు కూడా అట్ల తది నోము నోచుకుందామని చెప్పేసి అనుకుంటారు. యథావిధిగానే ఎర్లీ మార్నింగ్ భోజనం చేసేస్తారు కదా, అది కామన్గా చేసేస్తారు. ఇంకా మిగిలిన ముగ్గురు పిల్లలు ఈవినింగ్ వరకు కొంచెం స్టామినాతో ఉంటారు, కానీ రాజుగారి కూతురు కొంచెం ఎంతైనా సరే కొంచెం సెన్సిటివ్గా పెరుగుతుంది కాబట్టి రాజుగారి కూతురు ఈవినింగ్ వరకు ఉండలేదన్నమాట. భోజనం అది చేయకుండా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. సో రాజుగారి కూతురు అలా నీరసంగా ఉంటుంది, చెల్లి చాలా వీక్ అయిపోయింది అని చెప్పేసి రాజుగారి కొడుకు ఏం చేస్తాడంటే తన చెల్లిని అలా చూడలేక వెళ్ళి వాళ్ళు పెద్దవాళ్ళని అడుగుతారమ్మ, చెల్లి అలా వీక్ అయిపోయింది కదా, మరి భోజనం ఎప్పుడు చేయాలంటే వాళ్ళు పెద్దవాళ్ళు అంటారు, ఇప్పుడే భోజనం చేయకూడదు నాన్న, చెల్లి ఈవినింగ్ చంద్రుడిని చూసి తర్వాత గౌరీదేవి వ్రతం చేసుకున్న తర్వాతే భోజనం చేయాలి, అప్పటి వరకు చేయకూడదు అని చెప్తారనమాట. అది విన్న ఆ రాజకుమారుడు తన చెల్లి అవస్థను చూడలేక ఒక చిన్న మ్యాజిక్ లాంటిది ఏదో చేస్తాడనమాట. ఆ మ్యాజిక్ ఏంటి, అద్దంలో ఏదో తెల్లటి వస్తువుని చూపించి ఆ చంద్రోదయం అయిపోయింది, చంద్రుడు వచ్చేసాడమ్మా చెల్లి, నువ్వు ఈ ఫ్రూట్స్ తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు పూజ చేసుకో అని చెప్తాడు. సో ఆ రాజకుమార్తె ఏం చేస్తుంది, అన్నగారి మాట నమ్మి నిజమేనేమో అనుకుని ఆహారం తీసేసుకుని కొంచెం రెస్ట్ తీసుకుని అప్పుడు పూజ చేసుకుంటుంది అనమాట. కానీ అట్ల తద్ది నియమం ఏంటి, తెల్లవారుజామునే భోజనం చేసేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ చంద్రుడిని చూసిన తర్వాత పూజ చేసుకోవాలి. అందుకనే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని కూడా పేరుందంట. సో మనమైతే కామన్గా అట్ల తద్ది నోము, అట్ల తద్ది వ్రతం అనేస్తున్నాము. అయితే ఈ రాజకుమార్తె విషయంలో ఇలా జరిగింది కదా, కానీ తన ఫ్రెండ్స్ విషయంలో ఇలా జరగలేదన్నమాట. వాళ్ళు మాత్రం సాంప్రదాయబద్ధంగా ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత వాయినం ఇచ్చిన తర్వాతే భోజనం చేశారనమాట. సో ఈ అట్ల తది ఇలా కంప్లీట్ అయిపోయింది. తర్వాత కొన్ని డేస్కి వాళ్ళకి పెళ్లి సంబంధాలు వస్తాయన్నమాట. ఇదివరకు రోజుల్లో ఏంటంటే బాల్య వివాహాలు చేసేసేవాళ్ళు కదా, అంటే పెద్ద వయసు అబ్బాయికి చిన్న వయసు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేసేవాళ్ళు కదా. ఈ అట్ల తద్ది నోము ప్రతిఫలం వల్ల తన ఫ్రెండ్స్ ముగ్గురికి మంచి యంగ్ పెళ్లి కొడుకులు వస్తారనమాట. కానీ ఈ రాజకుమార్తెకు మాత్రం ముసలివాడైన పెళ్లి కొడుకు వస్తాడనమాట. సో మ్యారేజ్ అయిపోతుంది ఆ అమ్మాయికి. తను ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ నా ఫ్రెండ్స్ అందరికీ మంచి హస్బెండ్ వచ్చాడే, నాకేంటి ఇలాంటి హస్బెండ్ వచ్చాడు అని చెప్పేసి ఆ అమ్మాయి ఫీల్ అవుతూ ఉంటుంది. నేనేం అపచారం చేశాను, నాకెందుకు ఇలాంటి భర్త దొరికాడు అని చెప్పేసి తను పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి దగ్గర ఫీల్ అవుతా బాధపడుతూ ఉంటే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ప్రత్యక్షం. నీ అన్న అజ్ఞానం వల్ల, అతనికి నీపై ఉన్న అతి ప్రేమ వల్ల ఆ రోజు వ్రతభంగం జరిగింది. నెక్స్ట్ ఇయర్ అట్ల తదికి నువ్వు నియమనిష్టలతో చంద్రోదయ ఉమావ్రతం చేస్తే నీ భర్త యవ్వనస్తుడవుతాడు అని చెప్తారనమాట. ఆమె ఆ నోము చేసి కథ చెప్పి అక్షంతలు తీసుకుని భర్త మీద వేసేసరికి అతడు యవ్వనవంతుడు అయ్యాడు. సో ఇదన్నమాట అట్ల తద్ది వ్రత కథ. అక్కడ పంతులు గారు లెందీగా చెప్పారు, నేనైతే బ్రీఫ్గా చెప్పేశాను.
చెప్పారట. ఈ యొక్క అట్లతద్ది నోము ఎవరైతే ఏ స్త్రీ అయితే నోచుకుంటుందో ఆ స్త్రీకి 5000 సంవత్సరాలు ఐదవ తనము లభిస్తుంది చెప్పగా, అప్పుడు ఆ మహారాజు తన నగరమున చాటింపు వేయించారట. ఆ నగరమున ఉన్న కన్యలందరూ కూడా, స్త్రీలందరూ కూడా ముత్తైదువులు గౌరీదేవిని పూజించి సూర్యోదయం కాకుండా భోజనాలు చేయకుండా సూర్యాస్తమ సమయం అంటే సూర్యోదయం అంటే అస్తమయం, సూర్యుడు లోపలికి వెళ్ళిపోయేటప్పటికి అప్పుడు సూర్య అస్తమయం అయిన తర్వాత ఈ యొక్క అట్లతద్దు నోము నోచిన వారికి 5000 సంవత్సరాలు ఐదవ తనము లభిస్తుందని చెప్పనని చెప్పారట. అప్పుడు ఈ యొక్క సూర్యాస్తమయం అయిన తర్వాత గౌరీదేవిని చెరువు దగ్గరికి వెళ్ళి ఆ గౌరీదేవి దగ్గర గౌరీదేవి ముద్దను అక్కడ పెట్టి గౌరీని పూజించి ఆవు కూడా పూజించి అప్పుడు అలా ఇంటికి వచ్చి గౌరీ పూజ చేసుకోవాలట. గౌరీ పూజ చేసుకొని చంద్ర దర్శనం అయిన తర్వాత అప్పుడు భోజనం చేయాలట. అప్పుడు ఆ యొక్క గౌరీదేవి పూజించినటువంటి నా కపిల గోవు అంటే గోవుకి గరిక, పాలు, పండ్లు అన్నీ కూడా పెట్టాలట. ఆడ వెళ్ళి ఆవు పెట్టొచ్చావా ఎప్పుడైనా?
సో ఫైనల్గా ఇది అట్ల తదియ కథ అండ్ అట్ల తదియ పూజా విధానం కూడా ఇదనమాట. ఇంకా కథ చదివేసిన తర్వాత అమ్మవారికి మనం అట్లు కుడుములు అవి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడితో ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి వాయనం ఇవ్వాలన్నమాట. 2 వాయనాలు అమ్మవారికి అని చెప్పాను కదండి, ఆ 2 వాయనాలు అమ్మవారికి ఇచ్చేయాలన్నమాట.
ఇస్త్రమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇందమ్మ వాయనం, ముట్టిందమ్మ వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్త్రమ్మ వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇందమ్మ వాయనం, ముట్టిందమ్మ వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
ఈ వాయనం పుచ్చుకున్న వనిత ఎవరు?
ఈ వాయనం పుచ్చుకున్న వనిత ఎవరు?
నేనే గౌరీ పార్వతి. నమస్కారం.
నేనే గౌరీ పార్వతి.
అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. నమస్కారం.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరినీ అక్షింతలు వేయమన్నారు. సో నేను కూడా పెద్దదాన్నే కాబట్టి అక్షింతలు వేశాను. అది నా కాళ్ళు మొక్కట్లేదు, కాళ్ళు మొక్కు కాళ్ళు మొక్కు అని అంటున్నాను. తర్వాత ఆ 11 వాయినాలు అలాగే కుడుముల వాయినాలు అన్నీ కూడా తీసుకొచ్చి ఒకసారి అమ్మవారి ముందు పెట్టి కుడుముల వాయినాల్లో జ్యోతులు ప్రిపేర్ చేసి పెట్టాం కదా, ఆ జ్యోతులు వెలిగించి వాయినం ఇవ్వాలి.
ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, ముమ్మాటికి తీరిందమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం,
పట్టుకో, ఇది పట్టుకో.
నీలిమ అది కూడా దాని మీద పెట్టండి, ఇద్దరు కలిపి ఇవ్వండి.
పట్టుకోండి.
అట్లా
చెప్పండి. శ్రీ మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య బ్రాహ్మణ భోజనాంగ స్వయంపాక దక్షిణ సహిత తాంబూల దానం.
పట్టుకోండి అలా.
వదిలిపెట్టండి. నమస్కారం.
నమస్కారం.
ఆయుష్మాన్ భవ, ఆయురారోగ్య శ్రేయోస్తు భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు. రైట్, ఓకే. అతీయ ప్రదక్షిణమని ఇంకోసారి దండం పెట్టవే.
మరి ఏదో పంచలేదు పంచలేదు అన్నారుగా.
అది.
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచమని దీవించు బావా.
ఆడ కూర్చుని దండం పెడుతుంది, కాడు మటుకు లాగదు అది.
లాగదులే.
ఇంకా లాస్ట్లో అయితే పంతులు గారికి దక్షిణ తాంబూల సహిత స్వయం పాకం అయితే ఇచ్చేసి ఆశీర్వాదమే తీసుకున్నారు. ఇంక ఇక్కడితో లోపల పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 11 మందికి వాయినాలు ఇవ్వాలి కదా, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదేంటంటే బయట ముగ్గు వేసి మంచం మీద ఆ 11 మందికి ఇవ్వాల్సిన వాయినాలు, కుడుములు, అట్లు కూడా తీసుకొచ్చి మంచం మీద పెట్టేస్తాము. అలాగే ఇచ్చేటప్పుడు కూడా ఒక కాలు మీద నించొని ఒక కాలు పావుకోడు మీద వేసి వాయినం ఇవ్వాలన్నమాట. అది ట్రెడిషన్ అంట, అలా ఇవ్వాలి. అలా లోపలవన్నీ తీసుకొచ్చి బయట పెట్టేసిన తర్వాత ఇక్కడైతే చెల్లిని రెడీ చేస్తున్నారు. చెప్పాను కదండి, ఒక కాలు మంచం మీద వేయాలి, ఒక కాలు పావుకోడు మీద పెట్టి ఇవ్వాలన్నమాట వాయనం. అలాగే వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, అందించానమ్మ వాయనం, అందుకున్నానమ్మ వాయనం, ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం, ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం అని చెప్పేసి తీసుకోవాలన్నమాట. అలాగే మనం వాయనం ఇచ్చేటప్పుడు ఇంకా కామన్గా పెడతాం కదా బ్లౌజ్ పీసెస్, అలాగే ముందు వీడియోలో రిటర్న్ గిఫ్ట్ తీసుకున్నాం కదా ప్లేట్, అవన్నీ పెట్టేసి ఇచ్చేసామన్నమాట. ఇంకా ఇలా ఈ 11 మందికి ఇచ్చానమ్మ పుచ్చుకున్నానమ్మ డైలాగ్ కామన్గా చెప్తూ 11 మందికి వాయనాలు ఇచ్చేసిన తర్వాత కథలో చెప్పినట్టుగా చంద్రుని చూసిన తర్వాత భోజనం చేయాలి కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ కలిసి చంద్రుని చూస్తున్నారనమాట. వీళ్ళందరూ కలిసి చంద్రుని చూసి అలాగే అట్ల తద్ది చేసుకునే పెళ్లి కూతురు ఎవరైతే ఉందో తనకు కూడా చంద్రుని చూపించాలన్నమాట. సో ఇక్కడ వీళ్ళందరూ నీలిమకి చుక్కను చూపించి నమస్కారం పెట్టుకున్న తర్వాత భోజనం చేస్తారనమాట. ఇంకా మా ఇంటి దగ్గరే కదా ఈవినింగ్ భోజనం కూడా, వీళ్ళు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నారనమాట. తెల్లవారుజామున చేసిన భోజనమే మళ్ళీ ఇప్పుడు భోజనం చేస్తున్నారు. ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల కొంతమంది టిఫిన్స్ చేశారు, కొంతమంది భోజనాలు చేశారు. ఇంకా భోజనాలు అయిపోతే అట్ల తద్ది వ్రతం అయిపోయినట్టే. అట్ల తద్ది రోజు ఉయ్యాల కంపల్సరీగా ఊగాలి కదా. సో ఎలా ఊగాలంటే 11 మంది ముత్తైదువులు కూడా మనం వాయనం ఇస్తాం కదా, ఆ వాయనం ఒళ్ళో పెట్టుకుని 11 మంది కూడా ఉయ్యాలు ఊగి వెళ్ళాలన్నమాట. సో కుదిరిన వాళ్ళు పట్టుకొని ఊగారు, కుదిరిన వాళ్ళు నార్మల్గా ఊగేశారనమాట. ఇక్కడ మా పెద్దమ్మ వాయనం పట్టుకొని ఊగుతుంది. ఇంకా వీళ్ళైతే మా పిన్ని మా బాబాయి తెలుసు కదా, ఆల్రెడీ మా బాబాయ్ పోతురాజు బాబుగా ఉన్నారు ఈ 10 మందికి కూడా. సో మా బాబాయ్ ఊగలేదు కానీ మా పిన్నిని ఊపారు. ఇంకా అందరూ ఊగేసి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి లాస్ట్గా మేము కూడా ఊగాము. అప్పటికి మేమైతే ఫుల్ డ్రెస్సులు చేంజ్ చేసాము, అవుట్. ఇంకా నీరసాలు వచ్చేసినాయి. అప్పటికే టైం 11 అలా అయిపోయింది. వాయినాలు తీసుకునే అప్పటికే 10:30 అయిపోయింది. ఇంకా భోజనాలు అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి 11:30 అట్లా అయిపోయినట్టుందండి. చాలా టైర్డ్ అయిపోయాము. అట్ల తది రోజు కంపల్సరీగా ఉయ్యాల ఊగాలంట, లేదంటే నెక్స్ట్ జన్మలో మనం గాడిదలుగా పుడతామంట పెద్దవాళ్ళు చెప్తున్నారు. నిజమో కాదో మనకైతే తెలీదు. <laughs> సో అందరూ ఊగాలి. మా నాన్నమ్మని కూడా ఊపామన్నమాట. లేకపోతే గాడిదగా పుడతావు రా రా అని చెప్పి బలవంతంగా ఎక్కించాము. పాపం భయం భయంగా ఎక్కింది. సో ఇంకా అందరి తర్వాత నేను కూడా ఊగుతున్నాను అనమాట లాస్ట్లో. అప్పటికే భోజనాలు చేయలేదు. మా మమ్మీ ఏమో తిట్టేస్తుంది, 11:30 అయిపోయింది రండి రండి భోజనం చేయండి అని చెప్పేసి. సో ఏదో అలా రెండు ఊగులు ఊగేసి వెళ్ళిపోయాము. భోజనం చేయాలి, చాలా లేట్ అయిపోయింది. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. చూసారు కదా, మా చెల్లికి వాయినాలు అయితే చాలా బాగా జరిగాయి. వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.